నారాయణ వైద్యశాల ప్రాంగణంలో జాతీయ స్థాయి నర్సింగ్ సదస్సు ప్రారంభమైంది. 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో రాష్ట్రంలోని అన్ని ప్రైవేట్, ప్రభుత్వ నర్సింగ్ కళాశాలల విద్యార్థులు పాల్గొంటారు. విద్యార్థుల ప్రార్థనా గీతం అనంతరం జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. నారాయణ నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వనజాకుమారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సదస్సులో నారాయణ వైద్య విద్యా సంస్థల డీన్ డాక్టర్ పి శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ జాతీయ స్థాయి నర్సింగ్ సదస్సులో దేశ నలుమూలల నుంచి అనేక మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొనడం జరుగుతుందని, ఈ సదస్సును ఇక్కడ నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో నూతన విధానాలను అవలంబించడం ద్వారా పేషెంట్ త్వరగా కోలుకుని ఇంటికి వెళ్లేందుకు సహాయపడుతుందని తెలిపారు. నర్సింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి వనజాకుమారి మాట్లాడుతూ, రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ నర్సింగ్ కళాశాలల నుంచి అనేక మంది వ్యక్తులు విచ్చేసి ప్రసంగించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణ వైద్య విద్యా సంస్థల ఆపరేషన్స్ హెడ్ డి రామారావు, నారాయణ వైద్య కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ విశ్వకుమార్, నారాయణ దంత వైద్య కళాశాల principal doctor Ajay Reginald, academic dean doctor N Sivakumar, Narayana pharmacy కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాసులు, నారాయణ ఫిజియోథెరపీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీకర్ తదితరులు పాల్గొన్నారు.
Madam. Okay sir, madam.
Thank you, sir. It gives me immense pleasure to joy to extend a cordial welcome to various committee members and esteemed faculty of Narayana Nursing Institutions, various publishers, Pearson, JP, Nightingale and VGMs, whose presence support add great value to the conference. Of management, organizing committee, faculty and students of Narayana College of Nursing extend.
It's my immense pleasure to welcome organizing secretary of this conference. So we welcome you on the stage, ma'am. So I request Velan. The desire will make us go higher and on to the world of NNI, to the world.
Of Narayana Medical Institutions to this national conference. I may not be able to speak so much, but to wish you all the best in this conference. The topic of the conference is very good. So make use of it, the deliberations and other things, get best out of this. Thank you for giving me this opportunity to speak these few words.
నేను Doctor B Vanajakumari, Narayana College of Nursing principal. ఈ నారాయణ మెడికల్ కాలేజ్, నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్లో ఈ రోజు మనకి అంతర్ జాతీయ కాన్ఫరెన్స్ జరుగుతుంది. దాంట్లో మెయిన్ థీమ్ వచ్చేసి ఇన్నోవేషన్, ఛాలెంజెస్ అండ్ డైరెక్షన్స్. ఇక్కడ main it is the olden days లో ఉన్న నాలెడ్జ్, స్కిల్స్ ఇప్పుడు నవే డేస్ అడ్వాన్స్ టెక్నాలజీ తోటి మనము కాంప్రమైజ్ కాలేకపోతున్నాము. బట్ అడ్వాన్స్ గా పోతుంటే ఫ్యూచర్ నర్సింగ్ కేర్ అనేది పేషెంట్ అవుట్కమ్ ఎక్కువగా వస్తుందని ఇప్పుడు ఆధునిక పరికరాల ద్వారా కూడా మనం నర్సింగ్ ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఈ రోజు మనము నారాయణ నర్సింగ్ ఇన్స్టిట్యూషన్స్ చింతారెడ్డిపాలెం నెల్లూరులో జాతీయ సదస్సు జరుపుకుంటున్నాము. వివిధ డిస్ట్రిక్ట్స్ నుంచి, వివిధ స్టేట్స్ నుంచి కూడా అందరూ వచ్చి నర్సింగ్ స్టూడెంట్స్, ఫ్యాకల్టీస్ అందరూ పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ మనకి సైంటిఫిక్ సెషన్స్ ద్వారా న్యూ థింగ్స్ ని, న్యూ ఇన్నోవేటివ్ ఎలా ఇంప్రూవ్, పేషెంట్ కేర్ ని ఇంప్రూవ్ చేయాలి, హెల్త్ కేర్ డెలివరీ సిస్టమ్ లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అండ్ హెల్త్ ఫర్ ఆల్ అనేది 2040కి మన తీసుకొని రావడానికి మనం ఈ సదస్సుని ఏర్పాటు చేశాము. ఈ దీంట్లో వచ్చిన ఆల్ the colleges principals కి, స్టూడెంట్స్ కి అందరికి నా అభినందనలు ప్లస్ కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Srinivas Reddy, D Narayana medical college. ఈ రోజు నారాయణ మెడికల్ కాలేజ్ క్యాంపస్ లో నేషనల్ కాన్ఫరెన్స్ ఆన్ నర్సింగ్ జరుగుతున్న జాతీయ సదస్సు ఇది. దీనిలోన నర్సింగ్ స్టూడెంట్స్ కానీ నర్సింగ్ ఫ్యాకల్టీ వివిధ రాష్ట్రాల నుంచి పార్టిసిపేట్ జరుగుతుంది. మన రాష్ట్రం నుంచి ముఖ్యంగా చాలా కాలేజీల నుంచి, government medical college and private medical college నుంచి చాలా మంది స్టూడెంట్స్ అండ్ ఫ్యాకల్టీ మెంబర్స్ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. ఈ కాన్ఫరెన్స్ ని నారాయణ నర్సింగ్ కాలేజ్ డీన్ వనజ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ గాను మరి చైర్పర్సన్ గారు ఉంటూ దీన్ని అత్యంత విజయవంతంగా నడిపిస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నర్సింగ్ కేర్ లో మీకు అందరికీ తెలిసిందే, నర్సింగ్ కేర్ అనేది లేకపోతే హెల్త్ కేర్ సిస్టమే లేదు. ఎందుకంటే ప్రతి పేషెంట్ రికవరీలో నర్సింగ్ పాత్ర అనేది 75% ఉంటుంది. అలాంటి నర్సింగ్ వ్యవస్థలో ఎడ్యుకేషన్ are విద్యా విధానంలో చాలా మార్పులు వస్తున్నాయి. వచ్చిన చాలా మంది కాలేజీ ప్రిన్సిపాల్స్ అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ స్టూడెంట్స్తో సహా పార్టిసిపేట్ చేస్తున్నారు. నియర్లీ 650-700 మంది వరకు నర్సింగ్ స్టూడెంట్స్ కానీ నర్సింగ్ ఫ్యాకల్టీ ఈ సదస్సులో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క సదస్సు వల్ల స్టూడెంట్స్ కానివ్వండి, ఫ్యాకల్టీ కానివ్వండి.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక 54వ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు 53, 54వ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు 53, 54వ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.